అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి ఆకలేస్తే పాలు ఇచ్చి, ఆపదొస్తే అక్కున చేర్చి, కష్టమంటూ తెలియకుండా ఇష్టముతో నన్ను పెంచి, కోటి ఆశలతోటి కొడుకును కన్న మనసే నీది తల్లి. వీరత్వము నూరిపోసి వెన్నుదన్నుగా నిలిసినావే. అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి ఆకలేస్తే పాలు ఇచ్చి, ఆపదొస్తే అక్కున చేర్చి, కష్టమంటూ తెలియకుండా ఇష్టముతో నన్ను పెంచి, కోటి ఆశలతోటి కొడుకును కన్న మనసే నీది తల్లి. వీరత్వము నూరిపోసి వెన్నుదన్నుగా నిలిసినావే. అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి నాకు జబ్బు చేస్తే జ్వరము వస్తే నీ మనసు తల్లాడిల్లెనే, దవాఖానుకు తీసుకెళ్ళి బోరుమాని ఏడ్చినావు, ఎనలేని ప్రేమను నువ్వు నూరిపోసినావు తల్లి. ఎంత గొప్ప త్యాగమో మరి ఎక్కడెతికినా దొరకదమ్మా. అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి ఈ భూతల్లి గడ్డ మీద నిన్ను మించిన తల్లి లేదు, సృష్టికర్తవే నీవు తల్లి, నీకు సాటు రారు తల్లి. సక్కనైన మనసు నీది, చెక్కు చెదరని గుణము నీది, చందమామల చూసుకుంటాం, గుండెలో గుడి కట్టుకుంటాం. అమ్మ నీ మనసెంత గొప్పదే, ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లిని రుణము ఎట్లా తీర్చుకుందునే. ననుగన్న తల్లి.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.